హాయ్ హలో ప్రజలరా, అందరికీ నమస్తే. telangana రాష్ట్ర ప్రజలందరికీ శుభోదయం. సో ఈరోజు దేశవాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. నింగి కెగిసిన మరో రాజకీయ ధృవతార, సిపిఎం దిగ్గజ నేత సీతారాం ఏచూరి కన్నుమూత, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ తో ఎయిమ్స్ లో కన్నుమూత, సంతాపం ప్రకటించిన సిపిఎం పాలిట్ బ్యూరో, పలువురు ప్రముఖులు సంతాపం. సో ఏచూరి గారి మరణం చాలా బాధాకరం. మంచి నికాసైనటువంటి రాజకీయ వేత్త, మంచి పట్టుదల కృషితో ఎదిగినటువంటి నాయకుడు, ప్రజాక్షేత్రంలో ఒక మంచి ఎథిక్స్ గల నాయకుడిగా పేరు ప్రఖ్యాతలు పొందినటువంటి ఏచూరి గారి మరణం చాలా బాధాకరం. సో తనకు ప్రగాఢ సానుభూతిని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. జర్నలిస్టుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం, ఢిల్లీ జర్నలిస్టుతో సీఎం రేవంత్ రెడ్డి. జర్నలిస్టుల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలకు ఢిల్లీ తెలుగు జర్నలిస్టులు కృతజ్ఞతలు తెలిపారు. ఢిల్లీ కేంద్రంగా పనిచేస్తున్న తెలుగు జర్నలిస్టులు న్యూఢిల్లీలో పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని గురువారం కలిశారు. జర్నలిస్టుల సంక్షేమం కోసం telangana రాష్ట్రం ప్రభుత్వం చేపట్టిన చర్యలకు గాను ఢిల్లీ జర్నలిస్టుల బృందం ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. సీఎంతో జరిగిన ఆత్మీయ సమావేశంలో పాత్రికేయులు ఇండ్లు, హెల్త్ కార్డ్స్, అక్రిడేషన్ల గురించి చర్చించారు. సో గత ప్రభుత్వం కూడా జర్నలిస్టులకి ఇంటి స్థలాలు ఇస్తామన్నట్టు, అదేవిధంగా హెల్త్ బెనిఫిట్స్ గురించి మాట్లాడారు, కానీ నెరవేర్చలేకపోయారు. సో ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా జర్నలిస్టుల గురించి ఆలోచించాలి. జర్నలిస్టులు నిత్యం ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజల కోసం ప్రజల విషయాలను, ప్రజలకు జరిగేటటువంటి ఆ సమస్యలు అయితేనేమి, ప్రభుత్వాలు చేసేటటువంటి పనితీరును ప్రజలకు తెలియజేస్తుంటారు. సో నిత్యం ప్రజల గురించి అటు రాజకీయవేత్తలతో ఎప్పుడు నిమగ్నమై అన్ని ప్రతి విషయాలను మరి ప్రజలకు చేరవేస్తుంటారు. కాబట్టి ఖచ్చితంగా జర్నలిస్టులకు మీరు సహకరించాలని చెప్పి కోరుతున్నాం రేవంత్ రెడ్డి గారు. హైదరాబాద్ సిపి ఆఫీస్ వద్ద ఉద్రిక్తత, పోలీసులతో బీఆర్ఎస్ నేతల వాగ్వాదం, సిపికి ఫిర్యాదు చేసేందుకు వచ్చామన్న హరీష్ రావు, దాడికి సీఎం రేవంతే బాధ్యతని విమర్శలు. హైదరాబాద్ సిపి ఆఫీస్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. సిపి ఆఫీస్ కు వెళ్లిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తన ఇంటిపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ సైబరాబాద్ సిపి ఆఫీసులో పాడి కౌశిక్ రెడ్డి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన అక్కడ ఉన్న పోలీసులతో దురుసుగా ప్రవర్తించారు. వారిని నిలదీసేలా మాట్లాడారు. కౌశిక్ రెడ్డితో పాటు హరీష్ రావు భారీగా బీఆర్ఎస్ నాయకులు సిపి ఆఫీస్ కు వెళ్లారు. సో ఈ పాడి కౌశిక్ రెడ్డి, అదేవిధంగా ఆర్కేపూడి గాంధీ ఇద్దరి వల్ల ఉన్నటువంటి telangana రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది రాజకీయ నాయకుల గురించి. రాజకీయ నాయకుల పైన విమర్శలు రావడం, ఉన్నటువంటి సామాన్య ప్రజలు సమస్యలు చెప్పుకుందామంటే రాజకీయ నాయకుల కొట్లాటలు, కొట్టుకునుడు, కేసులు పెట్టుకునుడు, ఇది ఉంటే సామాన్య ప్రజలకు ఏడ న్యాయం జరుగుతుంది? ఆ సామాన్య ప్రజలు ఎవరికి చెప్పుకోవాలి? ఈనాడు సామాన్య ప్రజలకు ఇబ్బందులు వస్తే పోలీస్ స్టేషన్లకు పోవద్దని చెప్పి చెప్పాల్సినటువంటి నాయకులు, గొడవలు పెట్టుకోవద్దని చెప్పాల్సినటువంటి నాయకులే గొడవలకు దారితీస్తున్నారు, చర్చలకు దారితీస్తున్నారు.
సో ఇది దయచేసి మానుకోవాలని చెప్పేసి నాయకులకి విజ్ఞప్తి చేస్తాను. దయచేసి రాజకీయ విలువలను కూడా కాపాడుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నాను. ప్రాంతీయ భాషలపై విషం కాకుతున్న అమిత్ షా, హిందీని ఎక్కువగా ప్రమోట్ చేయాలంటూ అమిత్ షా ఎందుకు నొక్కి చెబుతున్నారు? తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ, బెంగాలీ, మరాఠీ, ఒరియా, గుజరాతీ వంటి భాషలను ఎక్కువ మంది మాట్లాడేలా ప్రమోట్ చేయవచ్చు కదా. భారతదేశంలోని 22 అధికారిక భాషలలో హిందీ ఒకటి. ఎందుకు హిందీని మాత్రమే ఎక్కువగా మాట్లాడేలా ప్రోత్సాహం ప్రయత్నం చేస్తున్నారని, భిన్న భాషలు వైవిధ్యమైన భారతదేశం యొక్క ప్రత్యేకత, బలం. అలాంటి భాషల విషయంలో హిందీని మాత్రమే అందరిపై రుద్దాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేస్తున్న ప్రయత్నం దేశానికి మంచిది కాదని దేశంలోని ప్రజల అభిప్రాయం. సో వాస్తవానికి మన నేషనల్ లాంగ్వేజ్ హిందీగానే ఉంటుంది కాబట్టి సో ఇక్కడ ఏ స్టేట్కి పోయినా హిందీ మేజర్గా అందరూ మాట్లాడుకోగలుగుతారు, అర్థం చేసుకోగలుగుతారు. సో ఇతర భాషలని ఎందుకు తక్కువ చేసేటట్టుగా చూస్తున్నారు అమిత్ షా అని చెప్పేసి ఇక్కడ విమర్శలు రావడం జరుగుతుంది. సో వాస్తవానికి హిందీ అయితే మనం ఎక్కడ వెళ్ళినా ఏ స్టేట్కి వెళ్ళినా క్యాజువల్గా మాట్లాడుకోవచ్చు, అర్థమయ్యేటటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి కాబట్టి సో ఈ విధంగా ఈ వార్త రావడం జరిగింది. సో హిందీ భాషనే ఎందుకు వేరే భాషలని తెలుగు అంటే ఇతర స్టేట్లలో వాళ్ళకి అర్థం కూడా కాదు. హిందీ అయితే ఖచ్చితంగా మనం ఎక్కడ మన బిసైడ్ స్టేట్స్ ఎక్కడ వెళ్ళినా కానీ అర్థం చేసుకోవచ్చు. మన telangana నుంచి బయటికి వెళ్తే ఖచ్చితంగా ఇక ఇంగ్లీష్ అంటే చాలా తక్కువ మాట్లాడేవారు. వేరే ఏ స్టేట్లో వాళ్ళకి ఆ స్టేట్ లాంగ్వేజ్ చాలా అర్థమవుతుంది. ఇప్పుడు మనము telanganaలో ఆంధ్రప్రదేశ్లో అయితే తెలుగుని మనం ఒక మాతృభాషగా మనం స్వీకరిస్తాం. సో అదేవిధంగా వేరే రాష్ట్రాలలో పోతే వారి వారి లాంగ్వేజెస్ ఉంటాయి. సో అందరికి అర్థం కాబట్టి హిందీనే మెయిన్ లాంగ్వేజ్గా మనం మాట్లాడడం జరుగుతుంది. రైతుల ఉసురు తీస్తున్న కాంగ్రెస్ మరోమారు విమర్శలు గుప్పించిన కేటీఆర్. అధికార కాంగ్రెస్ పార్టీ వ్యవసాయ రంగాన్ని తీవ్ర నిర్లక్ష్యం చేస్తుంది. రుణమాఫీ కాలేదని కొందరు, రైతు భరోసా అందక ఇంకొందరు అన్నదాతలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అన్నదాతల పరిస్థితి ఆందోళనకరంగా మారిన కాంగ్రెస్ సర్కారు మొద్దు నిద్ర వీడడం లేదంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఆత్మహత్యలు అనేది రైతులు ఎందుకు చేసుకుంటున్నారో ఒకసారి రైతు అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరూ ఆలోచించాలి. రైతులు మరి అప్పుల కారణంగా ఉన్నటువంటి ఇన్ని సంక్షేమంగా పథకాలు ముందుకు తీసుకొచ్చిన రైతు బంధు, రైతు రుణమాఫీ. సో రైతు రుణమాఫీ కొంచెం టెక్నికల్ గా ప్రాబ్లమ్స్ ఉంది, ఖచ్చితంగా అందరికీ కూడా మేము నెరవేరుస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అధికారికంగా 10 సంవత్సరాలు ఉన్నప్పుడు రైతు ఆత్మహత్యలు ఎన్ని జరిగినాయి? ఈనాడు ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకోవడం అసలు దానికి ఫుల్ స్టాప్ పెట్టే దిశగా ఆలోచించాలి కేటీఆర్ గారు. సో ఈ వార్త చూసుకుంటే ప్రజల కోసం అవసరమైతే రాజీనామా చేస్తా, బెంగాల్ సీఎం మమతా బెనర్జీ సంచలన వ్యాఖ్యలు. పశ్చిమ బెంగాల్ అత్యాచార ఘటనకు వ్యతిరేకంగా నిరసనలు కొనసాగిస్తున్న జూనియర్ వైద్యులకు రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య చర్చలు విషయమై ప్రతిష్టంభన కొనసాగుతున్న వేళ సీఎం మమతా బెనర్జీ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజల ప్రయోజనం కోసం అవసరమైతే తాను రాజీనామా చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించారు.
ఆర్జీకర్ ఘటనలో బాధితురాలికి న్యాయం చేయాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. వైద్యులతో సమావేశం కోసం గురువారం దాదాపు 2 గంటల పాటు ఎదురు చూశానని, అయినప్పటికీ వారి నుంచి స్పందన లేకుండా పోయిందన్నారు. ప్రస్తుతం ఈ కేసు కోర్టు పరిధిలో ఉంది. అందువల్ల జూనియర్ వైద్యులు డిమాండ్ చేసినట్లు చర్చలను ప్రత్యక్ష ప్రసారం చేయలేం. అయితే ఈ భేటీని వీడియో రికార్డింగ్ కు అనుమతిస్తాం. సుప్రీంకోర్టు అనుమతితో ఆ ఫుటేజీని వైద్యులకు అందజేస్తాం. చర్చలు జరిపేందుకు ఇప్పటికే 3 సార్లు యత్నించాను. వైద్యులు విధులకు దూరంగా ఉండడంతో 7 లక్షల మంది రోగులు ఇబ్బందులు పడుతున్నారు. 27 మంది మృతి చెందారు. ఆందోళన చేస్తున్న జూనియర్ డాక్టర్లపై ఎలాంటి చర్యలు తీసుకోను, పెద్దవాళ్ళం కాబట్టి వారిని క్షమిస్తాను అని మమతా బెనర్జీ చెప్పారు. క్షమించడం కాదు మమతా బెనర్జీ గారు, ఈనాడు వాళ్ళు ఒక ప్రాణాలు కాపాడేటువంటి డాక్టర్లకే సెక్యూరిటీ లేకుండా పోయింది. వారి ప్రాణాలే అత్యాచారాలు చేయడం, ఉన్నటువంటి డాక్టర్ల పైన దాడులు చేయడం, ఈ విధంగా జరిగితే డాక్టర్లు ఊరుకుంటారా? సో ప్రజలకు ఇబ్బంది వస్తే డాక్టర్లు వాళ్ళు రాత్రి కానీ పగలు కానీ ఎండనక వాననక ఎక్కడున్నా కానీ వారి కుటుంబ సభ్యులను విడిచిపెట్టి ట్రీట్మెంట్ చేయాలి, ఆపరేషన్ చేయాలని చెప్పేసి ముందుకు వస్తారు. కానీ ఈనాడు వాళ్ళ ప్రాణాలకే హానికరంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు మాకు న్యాయం చేయాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. ఇక రాజీనామా చేస్తే మరి పరిస్థితులు చాలా ఘోరంగా ఉంటాయి. ఇప్పటికే అంత నెగిటివ్గా మారిపోయింది అక్కడ బెంగాల్లో. సో ఒకసారి మమతా బెనర్జీ గారు చూసుకోవాలి. telangana విమోచనపై రేవంత్ వెనుకడుగు, ఎవరికి భయపడి ఈ నిర్ణయం తీసుకున్నారు? కేసీఆర్ కు నీకు తేడా లేదని రుజువయ్యింది. సీఎం రేవంత్ తీరుపై మండిపడ్డ కేంద్ర మంత్రి బండి. సో బండి సంజయ్ గారు వాళ్ళ మీద విమర్శలు చేయడం, వాళ్ళేమో బండి సంజయ్ మీద విమర్శలు చేయడం, మొత్తం టోటల్ telangana రాష్ట్రంలో విమర్శల పర్వంగానే జరుగుతుంది. రాజకీయ నాయకులు, అన్ని పార్టీలు ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకునే జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితులలో telangana రాష్ట్రం గడ్డ మీద పడేటట్టు చేయాలి. telangana రాష్ట్రం ఉద్యోగ సమస్యల నుంచి, నిరుద్యోగుల సమస్యల నుంచి బయటపడే విధంగా చేయాలి. సో ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి ప్రతిపక్షంగా వేరే పార్టీ ఉన్నా కానీ కలిసికట్టుగా అందరు నాయకులు పార్టీలకు అతీతంగా వర్క్ చేసేటప్పుడే telangana రాష్ట్ర ప్రజలు సత్ఫలితాన్ని పొందగలుగుతారు. కాబట్టి ఈ విమర్శలకు దారి తీసుకోకుండా ఉండాలి. ఖచ్చితంగా telangana రాష్ట్ర ప్రయోజనం కోసం మీరందరూ కష్టపడాలని చెప్పేసి కోరుతున్నాను. సో ఇది మనం చూస్తున్నాం దేశవాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్కారం.